ఈరోజు మార్నింగ్ లెవెన్ దడే బయట క్లైమేట్ చూస్తే భలే ఉంది మామ. చుట్టూ ఎటు చూసినా మొత్తం పొగ మంచు ఉంది, చూడడానికి భలే ఉంది మార్నింగ్ మార్నింగ్ వ్యూ అయితే. ఇంక ఎప్పటికని చల్ల చలికి చల్ల నీళ్ళతో స్నానం అయితే చేస్తున్నా. ఏమన్నా కానీ వాటర్ మాత్రం చాలా కూల్ గా ఉన్నాయి మామ. అట్లే కళ్ళు మూసుకొని స్నానం చేసి రెడీ అయ్యి అన్నమే తింటున్నా. ఇక బండి తీసుకొని సిమెంట్ కాడికి పోతున్నా కానీ టైం తొమ్మిది అవుతుంది, ఎక్కడ మంచి అయితే ఏం తగ్గలేదు, అట్లే ఉంది. ఇక మంచుతో మనం పని లేని చెప్పేసి బండి అయితే సిమెంట్ కాడ పెట్టినా వాటర్ కూడా పట్టుకుంటున్నా. ఏంటి మామ సిమెంట్ కాడ కొత్తగా ఆడవాళ్ళని చూస్తున్నారా? మన కంపెనీ వాళ్ళతో ఏం కాదు, లోకల్ వాళ్ళు. మొన్న అయితే మా పాసలో బెడ్ వేసిన, ఇప్పుడు దాని మీద ఏరింగ్ కోట వేయాలన్నమాట. అందుకని చెప్పి లోకల్ వాళ్ళు వచ్చిండ్రు. చూడండి ఇదే అనమాట మనం మొన్న వేసిన బెడ్, ఇప్పుడు దాని మీద ఏరింగ్ కోట అయితే వేస్తున్నాము. ఆల్మోస్ట్ మా పాసర్లు అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నాకు తెలిసి సంక్రాంతి కల్లా మొత్తం కంప్లీట్ అయిపోతుంది అనుకుంటా. ఈ రోడ్డుకి అయితే ఏరింగ్ కోట కంప్లీట్ అయిపోయింది. మొత్తం దీనికి నాలుగు రోజులు అయితే పట్టింది. ట్రాక్ అవతల పక్క ఇంకో రోడ్ అయితే అనమాట, ఒక పది మీటర్లు అవుతుంది. ట్రాక్ అవతల దాటానికి రోడ్ అయితే లేదు, ఆ రోడ్ ప్లేస్ లో మనం ఏరింగ్ కోట వేసినాము. అందుకే ఇప్పుడు చుట్టూ ఒక పదిహేను కిలోమీటర్ తిప్పుకొని రావాలి బండి అవతలకి. పదిహేను కిలోమీటర్ చాలా లాంగ్ అయిపోయింది. ప్లస్ రోడ్ కూడా అసలు ఏం బాగలేదు. ఇది
చుట్టూ తిరిగి వచ్చే గంట టైం అయితే పట్టింది బండి సైడ్ రానికి. ఇంకా వచ్చి రాగానే లేట్ చేయకుండా కాంక్రీట్ వేయడం కూడా స్టార్ట్ చేసిన. ఈ రోడ్డు కూడా కాంక్రీట్ పెద్దగా ఏం పట్టదు, ఒక నాలుగైదు లోడ్లు అయితే పడుతుంది. ఫైనల్ గా రోడ్డు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఉందో చూడడానికి రోడ్డు. ఇంకా వర్క్ అయిపోయింది కాబట్టి బండి డ్రమ్ లో అయితే వాటర్ ఫుల్ గా పడుతున్నా కడుగుదామని. మమ్మ వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ ఫాలో మర్చిపోతూ మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి, బాయ్.